కాదు, ఇంతలా పోయినావే, ఏం తింటావు నువ్వు?
పానీపూరి పానీపూరి.
పానీపూరినా? రోజునా?
ఎప్పుడెప్పుడు.
ఎప్పుడెప్పుడైనా తింటావా? సరేలే, ఒకసారి పైకి లే.
అమ్మమ్మమ్మమ్మమ్మ.
కూర్చో అంటే కాళ్ళు చేతులు వంచకూడదు. కూర్చొని ఐదు సార్లు కూర్చొని ఐదు సార్లు లే. అట్లా కాదు, అట్లే కూర్చోాలి, అట్లే కూర్చోాలా, అట్లా కాదు, అట్లే కూర్చోాలి, అట్లే కూర్చోాలా.
ఓ నీ అబ్బా ఆపరదే.
వంగు ఎందుకో నాకు బాగా అందుకుంటావు కదరా. సర్లే కూర్చో చెప్తా.
సరే సర్లే.
పొద్దున్నే లేచనే ఏం చేస్తావు?
పన్ను లిక్కుంటా.
పొద్దున్న
పన్ను.
ఇది
పన్ను లిక్కుంటా.
పన్నులు
బెస్సు బెస్సు
బుస్సా బ్రష్.
బెస్సు.
ఓ
అచ్చా, I think వాటో what.
Brush చేస్తావా? మళ్ళా
మళ్ళా బూస్ట్ తాగుతా, మళ్ళా బూస్ట్ తాగుతా.
బూస్ట్ మళ్ళా
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అన్నము పెరుగు
అంటే బూస్ట్కు అన్నంకు మధ్యలో గ్యాప్ ఉండదా? అంటే బూస్ట్కు అన్నంకు మధ్యలో గ్యాప్ ఉండదా?
ఉంటాయి.
బూస్ట్ తాగుతానే అన్నం అన్నం పప్పు తింటావు.
గ్యాపు.
గ్యాప్ ఉంటుందా? సరే ఒకసారి డిప్స్ కొట్టు, లై లై డిప్స్ డిప్స్ కొట్టు, డిప్స్ డిప్స్ కొట్టు.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
ఇటుగా చెప్తా, పండుకో పండుకో చెప్తా, పండుకో. అట్లా కొట్టు. ఏంది అది కాదు డిప్స్ అంటే, ఇది మొయ్యాల కిందికి, అట్లే ఉండవు వంకో.
యాదే
ఇది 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 మొయ్యాల, ఇది కాదు. ఏ కింద తగులుతాను చూడు,
ఈసారిందా?
నువ్వు పనుకో చెప్తా. ఇది ఇది తగలకూడదు, ఈ గంట తగలకూడదు కింద. ఇది ఇది తగలకూడదు, ఈ గంట తగలకూడదు కింద. ఇది తగలాల కింద ఇది. ఏ
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఓ చెల్లి
చేయలేవా? సరే రా రా,
ములుగుతుంది.
సరేరా.